వీడియో శీర్షిక: The great vegetable debate, grandma doctor Jayashree అమ్మమ్మతో సాంబార్ secrets. ఇది వివరణాత్మకమైన మరియు ఆకర్షణీయమైన వీడియో. ఈ శైలి సరదాగా, పిల్లలకు అనుకూలంగా, విద్యాపరంగా మరియు భావోద్వేగపరంగా హాయిగా ఉంటుంది. చిన్న పిల్లలు మరియు కుటుంబాలకు సరైనది. తాజా కూరగాయల బుట్ట చుట్టూ ముగ్గురు పిల్లలు పార్థవి, అద్రిత్, అర్జున్ ఉన్నారు. పార్థవి అంటుంది, టమోటా ఉత్తమ కూరగాయ. ఇది చాలా జ్యూసిగా మరియు ఎరుపు రంగులో ఉంటుంది. అద్రిత్ అంటాడు, కాదు, క్యారెట్ ఉత్తమం. ఇది కరకరలాడుతూ తీయగా మరియు కళ్లకు మంచిది. అర్జున్ అంటాడు, మీరిద్దరూ తప్పు. మునగకాయ, మునగ ఆకులు ఉత్తమం. ఇది సూపర్ ఫుడ్. పార్థవి, కాని ఏది ఉత్తమమో మనకు ఖచ్చితంగా ఎలా తెలుస్తుంది? అద్రిత్, మనం గ్రాండ్ మా డాక్టర్ జయశ్రీ అమ్మమ్మ దగ్గరకు వెళ్దాం. ఆమె వివరిస్తుంది. ముగ్గురు పిల్లలు తోటదారిలో నవ్వుతూ, ఉత్సాహంగా, ఆనందంగా మరియు హాయిగా డాక్టర్ జయశ్రీ అమ్మమ్మ దగ్గరకు పరిగెత్తుతున్నారు. తెల్లటి కోటు ధరించిన అమ్మమ్మ నవ్వుతూ పిల్లలను పలకరించింది. డాక్టర్ జయశ్రీ, ఈ ఉత్సాహం అంతా దేని గురించి? అద్రిత్, అమ్మమ్మ, ఏ కూరగాయ ఉత్తమమైనది? డాక్టర్ జయశ్రీ నవ్వుతూ, నా ప్రియమైన పిల్లలారా, మీరందరూ చెప్పింది నిజమే. ప్రతి కూరగాయలో మన శరీరానికి అవసరమయ్యే ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. పార్థవి, నిజంగానా? మరి మనం వాటన్నింటినీ ఎలా తింటాము? డాక్టర్ జయశ్రీ, అన్ని ప్రోటీన్లు, కొవ్వులు మరియు విటమిన్లతో కూడిన వంటకం ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. సమతుల్య ఆహారం. ఇది దక్షిణ భారతీయులకు ఇష్టమైనది, సాంబార్. అమ్మమ్మ వెలిగించిన స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టి నూనె, ఎండిన ఎర్ర మిరపకాయలు, పసుపు, ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు అల్లం పేస్ట్, సాంబార్ మసాలా, మసాలా దినుసులు వేసింది. తాలింపు మంచి వాసన వస్తోంది. పిల్లలు పెద్ద కళ్లతో ఆశ్చర్యంగా చూస్తున్నారు. కూరగాయలను మూసివున్న ప్రెజర్ కుక్కర్లో వండినట్లయితే వాటి నుండి విటమిన్లు మరియు ఖనిజాలు మరియు ట్రేస్ ఎలిమెంట్స్ ఆవిరైపోవు. డాక్టర్ జయశ్రీ అమ్మమ్మ, నా ప్రియమైన పిల్లలారా, వంట ప్రారంభిద్దాం. ముక్కలుగా కోసే ముందు అన్ని కూరగాయలు మరియు ఆకుకూరలను ప్రవహించే నీటిలో మూడుసార్లు కడగాలి. కడగడం వల్ల మురికి మరియు పురుగుమందులు తొలగిపోతాయి. కూరగాయలను పెద్ద ముక్కలుగా కోయండి. పెద్ద ముక్కలలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. కోసిన తర్వాత ఎప్పుడూ కడగకండి. ఆ విధంగా మనం విటమిన్, ఖనిజ నష్టాన్ని ఆపవచ్చు. ప్రవహించే నీటిలో పిల్లలు కూరగాయలు, ఆకుకూరలను కడుగుతారు.
అమ్మమ్మ, ఇప్పుడు మనం చింతపండు రసం కుక్కర్లో వేద్దాము. చింతపండులో ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. చింతపండు విటమిన్లను, పోషకాలను సంరక్షించడానికి సహాయపడుతుంది, రుచిని జోడిస్తుంది. అమ్మమ్మ గిన్నెలో ఉన్న ఉడికించిన కంది పప్పును పిల్లలకు చూపిస్తుంది. ఇది కంది పప్పు. ఇది ప్రోటీన్తో నిండి ఉంది. శరీర నిర్మాణ పోషకం. కండరాలు పెరగాలంటే ప్రోటీన్ తినాలి. పిల్లలందరూ నవ్వుతూ ఉత్సాహంగా తమకు ఇష్టమైన కూరగాయలను, పార్థవి టమోటా మరియు వంకాయలను, అద్రిత్ మునగకాయలు మరియు ఆకులను, అర్జున్ ముల్లంగి, క్యారెట్, దోసకాయ మరియు సొరకాయలను కుక్కర్లో వేశారు. అమ్మమ్మ ఇతర కూరగాయలను దొండకాయ, బెండకాయ, ఉల్లిగడ్డ, క్యారెట్, ముల్లంగిలను కుక్కర్లో వేసింది. అమ్మమ్మ ప్రెషర్ కుక్కర్పై బరువు ఉన్న మూతను పెట్టింది. పిల్లలు కుక్కర్ వైపు ఆసక్తిగా చూస్తున్నారు. ఆవిరి పెరగడం ప్రారంభించడంతో సాంబార్ సువాసనతో వంటగది నిండింది. అరటి ఆకుపై వరి అన్నము, కూరగాయ ముక్కలతో ఉన్న వేడి సాంబార్ పిల్లలకు అమ్మమ్మ వడ్డించింది. పిల్లలు టేబుల్ చుట్టూ కూర్చుని సంతోషంగా తింటున్నారు. సైడ్ ప్లేట్లలో ప్రకాశవంతమైన పండ్లు, ఆకుకూరలు మరియు దుంపలను అమ్మమ్మ పెట్టింది. డాక్టర్ జయశ్రీ అమ్మమ్మ రంగురంగుల చాట్ వైపు చూపిస్తూ ఇలా చెబుతోంది. బియ్యం నుండి కార్బోహైడ్రేట్లు, పప్పు నుండి ప్రోటీన్లు, నూనె నుండి కొవ్వులు, కూరగాయల నుండి విటమిన్లు, ఖనిజాలు మనకు అందుతాయి. వీటితో పాటుగా ఇంద్రధనుస్సులా మెరిసే అన్ని రకాల పండ్లను, కూరగాయలను తినండి. ప్రకృతి సిద్ధముగా లభించే ఆహారము కంటే ఉత్తమమైన ఆహారము లేదు. వ్యాపార ప్రకటనలను చూసి మోసపోవద్దు. మీరు అన్ని రకాల తృణధాన్యాలు, పప్పుధాన్యాలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు తినండి. మొత్తం ధాన్యాలు అంటే శనగలు, కందులు, పెసర్లు, బఠానీలు, వేరుశనగల గుగ్గిళ్ళు తినాలి. దీనితో పాటు మీరు గుడ్డు తినండి మరియు పాలు త్రాగండి. మీకు చిరు తిండి తినాలని అనిపించినప్పుడు పండ్లు తినండి. మీరు ఆరోగ్యకరమైన సమతుల్య ఆహారం తినండి మరియు బలంగా ఎదగండి. చివరి సందేశం: ప్రకృతి సిద్ధంగా లభించే ఆహారం కంటే మెరుగైన ఆహారం మరొకటి లేదు. వాణిజ్య ప్రకటనలు చూపించే మాయలకు మోసపోవద్దు. మీరు ఈ చిన్న జాగ్రత్తలు పాటిస్తే కూరగాయల నుంచి విటమిన్లు, ట్రేస్ ఎలిమెంట్లు, మిగతా పోషకాలు పూర్తిగా సురక్షితంగా మీకు అందుతాయి. కూరగాయలను పెద్ద ముక్కలుగా కోయండి. ముక్కలుగా కోసిన తర్వాత వాటిని మళ్లీ కడగకండి. చింతపండు రసం జోడించండి. ఇది పోషకాల నష్టాన్ని తగ్గిస్తుంది. ప్రెషర్ కుక్కర్లో ఉడికించండి. ఎక్కువ విటమిన్లు అలాగే ఉంటాయి. అన్ని రకాల ఆహారాలను తినండి. ధాన్యాలు, పళ్ళు, కూరగాయలు, మొలకలు. ప్రకాశవంతమైన రంగుల పళ్ళు, కూరగాయలు ఎక్కువ విటమిన్లు కలిగి ఉంటాయి. మొలకలు సులభంగా జీర్ణమయ్యే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, విటమిన్లు అందిస్తాయి. ప్రతిరోజు గుడ్డు తినండి, పాలు త్రాగండి. ఇవి శక్తిని పెంచుతాయి. ఆరోగ్యంగా తినండి, దృఢంగా ఉండండి.